హలో అందరికీ, welcome to super Sunitha. First time ఈ ఛానల్ చూస్తుంటే ఇంకా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు వచ్చేసి అయితే మార్నింగ్ ఇడ్లీతో స్టార్ట్ అయింది అంటే డే. ఈరోజు ఇది క్రిస్మస్ డే వ్లాగ్ అండి. ఇంకా మా వారు కానీ మా పాప కానీ ఇంట్లో ఉంటారు. వాళ్ళ కోసం అయితే నేను ఇంకా హాలిడే కదా, వాళ్ళ కోసం అయితే నేను ఇడ్లీ చేస్తున్నాను. మా పాప ఫేవరెట్ ఇడ్లీ. తనకి ఇడ్లీ అంటే చాలా చాలా ఇష్టం. నాకైతే చిన్నప్పటి నుంచి ఇడ్లీ అంటే అస్సలు నచ్చేది కాదు. ఇప్పుడు తింటాను కానీ ఇంతకుముందు చిన్నప్పుడైతే ఇడ్లీ మా అమ్మ చేస్తే మేమైతే ఇడ్లీ అంటే అస్సలు వద్దు అని చెప్పేవాళ్ళం, నేను కానీ మా చెల్లెలు కానీ. మా ఫేవరెట్ దోశ, వడ అట్లాంటివి తినేది కానీ ఇడ్లీ అస్సలు నచ్చకపోయేది కాదు. కానీ నా చిటితల్లి అయితే ఆపోజిట్, ఇడ్లీ బాగా తింటుంది ఇంట్రెస్ట్గా. మేము చిన్నప్పుడు జొన్న రొట్టె అంటే మాకు అస్సలు నచ్చేది కాదు. మా చిట్టి తల్లికి అయితే జొన్న రొట్టె కూడా అలవాటు అయింది. మంచిగా చేస్తే తింటుంది హ్యాపీగా, కాఫ్ అలా తినేస్తుంది అనమాట. తనకి ఇష్టము. ఇంకా తనకి ఇడ్లీ అంటే ఇష్టం అని ఇంకా బటన్ ఇడ్లీలు ఇలా చిన్న చిన్నగా వేయాలి ఇడ్లీలు అనేది. బయట తినదు ఇడ్లీ, ఏంటంటే చట్నీ బాగుండదు కానీ బయట అస్సలు తినదు. దానికి కారం నచ్చదు అనమాట, కారం అస్సలు తినదు. అందులో కొబ్బరి అలా వేస్తే అస్సలు నచ్చదు దానికి. అందుకని ఆ చట్నీ కోసం బయట అస్సలు ఇడ్లీ తినదు అనమాట. కానీ ఇంట్లో నేను పల్లీలలో కొంచెం సాల్ట్ వేసి చేసిస్తే హ్యాపీగా అసలు ఎంత బాగా మంచిగా తనంతలు తానే తింటది. తనకి ఏదేదైనా తినిపించాలి. కానీ ఇంట్లో ఉంటే మాత్రం ఇడ్లీ చేసినాం అనుకోండి, టీవీ చూస్తూ ఇంకా హ్యాపీగా తినేస్తుంది అనమాట. ఇంకా మా కోసం ఇంకా స్పెషల్గా నేనైతే ఈరోజు కొంచెం 2 ఇడ్లీలు తిందాం అనుకొని డిసైడ్ అయ్యి ఇంకా హ్యాపీగా మంచిగా చట్నీ చేసుకున్నాను. గ్రీన్ చట్నీ నాకు చాలా ఇష్టం, అది చాలా బాగుంటుంది. అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, పచ్చిమిర్చి అలా వేసుకొని పల్లి చట్నీలు వేసుకొని ఉంటే చాలా అదిరిపోతుంది. వేడి వేడిగా కొంచెం నెయ్యి, ఇంకా పప్పుల పౌడర్, ఇది మా వారి కోసం ఇచ్చాను. ఇంకా నేను కూడా 2 ఇడ్లీలు తిన్నాను. నిజంగా చాలా చాలా టేస్ట్ ఉందన్నమాట. ఇట్లా పప్పుల పౌడర్, కొంచెం గీ, చట్నీ, అబ్బా వేడి వేడిగా అలా తింటే ఎంత బాగుంటుందో అసలు. ఇంకా 12 తర్వాత నా ఫాస్టింగ్ అయిపోయాక నేను కూడా ఒక 2 ఇడ్లీలు అయితే తిన్నాను. మళ్ళీ వెయిట్ చేసుకొని తిన్నాను అనమాట. వేడివేడిగా తింటేనే ఇడ్లీలు అనేది చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం గీ వేసుకొని పప్పుల పౌడర్ వేసుకొని ఇంకా ఎంజాయ్ చేశాను. ఇంకా నేనైతే మ్యాక్సిమం 2 మీలే కదా, నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేసేస్తాను డైరెక్ట్గా. ఇట్లా అందరూ ఉన్నప్పుడు ఇంట్లో అప్పుడప్పుడు ఇలా నేను కూడా టిఫిన్ తింటాను వాళ్ళతో పాటు, చాలా బాగా అనిపిస్తుంది. కానీ నేను ఇప్పుడైతే వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు మార్నింగే తిన్నారు. ఇంకా నేను నా ఫాస్టింగ్ అంటే 12 అవర్స్ తర్వాత 16 అవర్స్ అయిపోయాక నేనైతే ఇంకా 2 ఇడ్లీలు అయితే తిన్నాను. నేను ఇక్కడ ఫిష్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంట్లో క్రిస్మస్ డే ఇంకా హాలిడే కాబట్టి ఇంకా ఫిష్ తీసుకొచ్చారు. ఇంకా మా ఫేవరెట్ అసలు ఈరోజు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో హ్యాపీగా తినేసేయాలనుకున్నాను ఆఫ్టర్నూన్ లంచ్లోకి.
ఇంకా నేనైతే ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను ఫిష్ కర్రీకి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ఒక్క రకం వంటల్ని 100 రకాలుగా చేస్తారు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క చిన్న చిన్న మార్పులతోటి ఆ టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఇది నా స్టైల్ అండి. చూసేయండి ఎలా చేస్తాను ఏంటి అనేది. ఇక్కడ నేనైతే కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఆనియన్స్ వేసుకొని అది ఫ్రై అవ్వాలి, మగ్గాలి మంచిగా. మగ్గిన తర్వాత ఇక్కడ టమాటాలు కట్ చేసుకుంటున్నాను. టమాటాలు డైరెక్ట్గా ప్యూరీ వేసుకోవచ్చు, అప్పుడప్పుడు అలా వేస్తాను, కానీ ఇలా వేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. టమాటాలు కట్ చేసుకొని ఆనియన్స్తో పాటు ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకొని ప్యూరీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్.
టమాటాలు కూడా ఆనియన్స్తో ఫ్రై చేసుకుంటున్నాను. ఏంటంటే ప్యూరీ డైరెక్ట్ వాడచ్చు, టమాటా ప్యూరీ అప్పుడప్పుడు వాడతాను, కానీ ఇంకా ఇలా చేస్తే మాత్రం ఇంకా బాగుంటుంది. తొందరగా అవ్వాలి అంటే అలా ప్యూరీ వాడతాం.
ఇలా పెట్టేస్తా.
కానీ ఇంకా టమాటాలు కూడా ఇలా మనం ఆయిల్తో ఆనియన్స్ ఆయిల్తో ఫ్రై చేసుకుంటే టమాటాలని ఆనియన్స్తో పాటుగానే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఆనియన్స్ ఇంకా టమాటాలని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఎప్పుడు నాన్ వెజ్ చేసినా కానీ ఫ్రెష్గా వాడడానికే ట్రై చేస్తాను. నాకు టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. అంటే నార్మల్ ఎప్పుడో నూరింది వేయడం కంటే ఇలా అప్పటికప్పుడు వేసి అంటే అప్పటికప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, దానికి తేడా చాలా ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఇందులోనే ఇంకా టమాటాలు ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను కదా, కొంచెం టమాటాలు సాఫ్ట్ అయ్యాక ఇందులోనే చింతపండు, ఇంకా చింతపండు తగినంత చింతపండు వేసాను, కారం, సాల్ట్, ఇక్కడ కొంచెం పుదీనా, కొత్తిమీర పేస్ట్లో వేస్తే ఏంటంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసుకొని ఇది ప్యూరీలా చేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని చింతపండు డైరెక్టే వేస్తాను, గుజ్జు అలా కాకుండా ఇలా డైరెక్ట్ నానబెట్టుకున్నదే వేసేసాను. ఇందులోనే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా ప్యూరీలా చేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఇంకా ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. ఏ వంట అయినా సరే, ఈ నాన్ వెజ్ కానీ ఫిష్ కర్రీ కానీ ఏదైనా వెజిటేరియన్స్ అయినా చిన్న చిన్న మార్పులతోటే చాలా చేంజ్ అవుతూ ఉంటుంది. చిన్న చిన్న మార్పులతోటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా, ఒక్కొక్కరు చేతివాటం అంటుంటారు కదా. ఇక్కడ నేనైతే బాగా నీట్గా కడిగి పెట్టుకున్నాను, ఎందుకంటే కౌసు వాసన వస్తుంది. మంచిగా సాల్ట్ వాటర్లో నీట్గా, అంటే అంటారు కదా పెద్దలు చేపను కడిగినట్టు కడిగినవే అని, అలా నీట్గా కడగాలి, లేకపోతే కౌసు వాసన నీసు వాసన అనేది వస్తుంటుంది అనమాట. ఇక్కడైతే నేను కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు వేసుకున్నాను. కొంచెం ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ ఒక బిగ్ సైజుది ఒకటి వేసుకున్నాను. ఏంటంటే ఆల్రెడీ మనం ప్యూరీలా వేసుకున్నాం కదా, ఆనియన్స్ ఫ్రై చేసుకొని ప్యూరీ చేసుకుంటున్నాం కదా, అందుకని ఇందులో కొంచెం పోపు కోసమని ఇప్పుడు ఈ ప్యూరీని అంతటిని ఆయిల్లో వేసుకొని బాగా మరగనివ్వాలి. పులుసు ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఆయిల్ పైకి తేలేంత వరకు ఇది బాగా మరగనివ్వాలన్నమాట. తగినంత వాటర్ వేసుకొని ఇంకా అంటే ఫిష్ ముక్క మునగాలి కదా, అందుకని మంచిగా వాటర్ వేసుకోవాలి. ఇందులోనే మళ్ళీ ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను ఉడికేటప్పుడు. ఏంటంటే నేను కొత్తిమీర పుదీనా బాగా ఎక్కువ వాడతాను. అంటే పుదీనా అనేది మనం వంటలో వాడితే వెయిట్ లాస్ కూడా బాగుంటుంది అంటారు కదా, ఉడికేటప్పుడే వాడాలి. ఇంకా అది కొంచెం కుక్ అయితే ఇంకా వెయిట్ లాస్ కూడా బాగుంటుందని ఒక చిన్న టిప్ అంతే. తగినంత వాటర్ వేసుకున్నాను ఇక్కడ. ఈరోజైతే ఇంకా నా ఇష్టమైన ఫేవరెట్ కర్రీతో
చేసుకున్నా. ఇది ఇది జీలకర్ర మెంతుల పౌడరు నేను ఇప్పుడే కొట్టుకున్నాను. ఏంటంటే మసాలాలో అప్పటికప్పుడు రెడీ చేసుకుంటే టేస్ట్ మాత్రం అదిర్స్ అనమాట, ఇంకా వేరే లెవెల్, ఇంకా చాలా బాగుంటాయి. మనం ఫిష్ మసాలా అవన్నీ, నేనైతే ఫిష్ మసాలా అవన్నీ ఏం యూజ్ చేయను, జస్ట్ ఇంట్లో తయారు చేసిన మసాలాలే, గరం మసాలా, ధనియా పౌడరు, ఇంకా ఇందులో జీరా, ఇంకా మెంతి పిండి ఉంటుంది కదా, మెంతులు ఇంకా జీరా, అంటే మెంతి పిండి జీరా, మెంతులు ఇంకా జీలకర్ర వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా గరం మసాలా, ఇంకా ధనియా పౌడర్, అవి సింపుల్ అండి. ఫిష్ మసాలా అవన్నీ నేను యూజ్ చేయను, ఎందుకో నాకు అంత నచ్చదు. అసలు ఫిష్ కర్రీ చాలా బాగుంటది, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చేయకపోతే ఎక్సలెంట్, పర్ఫెక్ట్. కొంచెం సాల్ట్, కొంచెం
రక్తం బాగానే ఉంటుంది కదా. రక్తం రక్తం.
పులుపు అనేది బాగా మసిలింది, అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు అని చెప్పాను కదా, బాగా పర్ఫెక్ట్గా మసిలిపోయింది. ఇంకా ఇప్పుడు నేను ఫిష్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫిష్ యాడ్ చేసుకున్నాక ఎక్కువ తక్కువ కలపొద్దు కదా, అవి అంటే తొందరగా ఇట్లా చినిగిపోతాయి అంటారు కదా, అందుకని ఇంకా నేను జస్ట్ అవి వేసి ఇంకా కొంచెం కుక్ అయ్యాక దాని మీద మూత పెట్టాను. ఇంకా అది అందులో బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెడితే ఫిష్ అనేది తొందరగా సాఫ్ట్ అయ్యి తొందరగా విరిగిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను. ఆల్రెడీ మసాలాలు అన్నీ వేసుకున్నాను అందులోనే, ఫిష్ వేయకముందే కలపొద్దు అని. ఇంకా నేను ఇక్కడ లాస్ట్కి జీలకర్ర మెంతుల పౌడర్. జీలకర్ర మెంతుల పౌడర్ ఏంటంటే ఫస్ట్ వేసామంటే ముక్క చేదవుతుంది, అందుకని ఇంకా పులుపు వేసుకున్నాక ఫిష్ వేసాక ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అలా ఉడకనిచ్చుకోవాలి, అదంతా ఫిష్కి పట్టేంత వరకు. ఇంకా దగ్గరకు వచ్చేసింది ఫిష్ మసాలా అదంతా, ఫిష్ అంతా దగ్గరకు మసాలా అదంతా ఉడికిపోయింది, ఫిష్ కూడా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్ ఇంకా నేనైతే కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఇదేనండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్. అంటే అసలు మా పాపకు తినబెడుతున్నాను అనమాట. తనకి ఈ ఫిష్ అనేది చాలా డేంజర్, ఎందుకంటే చాలా చూసి చూసి తినబెట్టాల్సి వస్తుంది. ముళ్ళులు ఉంటాయి కాబట్టి ఇంకొకటే ముళ్ళు, ఇది ఒకటే ముళ్ళు సెంటర్ ముళ్ళ ఉంటుంది, అందుకని ఇంకా మా పాపకైతే తినబెడుతున్నాను అనమాట. ఇంకా మా పాపకు తినబెట్టాక మా లంచ్ అనేది కంప్లీట్ అవుతుంది. రాత్రికైతే నేను ఇంకా మధ్యాహ్నం ఆల్రెడీ నేను ఈ ఫిష్ కర్రీ తోటి, అంటే రైస్ కొంచెమే తీసుకున్నాను, ఇంకా కర్రీస్ ఎక్కువ అంటే గ్రేవీ అదంతా ఎక్కువ తిన్నాను అనమాట. ఒక 2 పీసెస్ తిని గ్రేవీ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి లాస్ట్ నైట్ నేను ఒక పీసెస్ ఫిష్ కర్రీయే తిన్నాను, ఇంకేం తీసుకోలేదు.
ఇంకా Non veg afternoon non veg
అందుకే తిన్నప్పుడు ఇంకా నైట్కి అయితే నాకు ఎప్పుడు అంత ఆకలి అనిపించదు. ఒక్కొక్కసారి తింటాను, ఒక్కొక్కసారి తినను. అందుకని నైట్ అయితే నేను 1 పీసెస్ తిన్నాను అంతే. ఇంకా అందుకే నేను మర్చిపోయాను యాక్చువల్గా చూపించాలనుకున్నది, అందుకే నైట్ ఏం చూపించలేకపోయాను. ఇదే నా వ్లాగ్ అండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో వ్లాగ్స్ చేయమని అడుగుతున్నారు కానీ నాకు వీలైనప్పుడల్లా పెడుతూనే ఉన్నాను. ప్లీజ్, నేను ఇంత కష్టపడి ఎడిటింగ్ వీడియో అంతా చేసి నాకు వ్యూస్ రాకపోతే చాలా బాధ అనిపిస్తుంది. Please subscribe and like.